మేము సృష్టించిన సంపదను వీళ్ళు తనఖా పెట్టి అప్పులు తీసుకొచ్చిండ్రు. ఉదాహరణ ఒకటి రెండు విషయాలు చెప్తే ఎక్కువ లోతుకు ఎక్కువ వివరాలు నేను చెప్పదలుచుకోలేదు. ఆర్టీసీకి సంబంధించి మేము నిర్మించిన Jubilee bus stand, Medchal bus stand, రాణిగంజ్తో సహా ఇతర బస్ డిపోలు వీటన్నిటిని కుదువబెట్టి ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము కూడబెట్టి సంపాదించి వీళ్ళకి ఆస్తులను అప్పచెప్తే రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయలు ఆర్టీసీని గతంలో సంపా ఆస్తుల్ని తనఖా పెట్టి అప్పులు తీసుకొచ్చిండ్రు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ఈరోజు వాళ్ళు అదేవిధంగా విద్యుత్ సంస్థలు రెండు వేల పద్నాలుగు కంటే ముందు మేము తెలంగాణ రాష్ట్ర విభజన సందర్భంగా గత ప్రభుత్వానికి అప్పచెప్పిన ఆస్తులను పెట్టి టీఎస్ జెన్కో రెండు వేల ఒక వంద కోట్ల అప్పు తీసుకొచ్చింది, ఎన్పిడిసిఎల్ రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్ల అప్పు తీసుకొచ్చింది. అంటే మేము కష్టపడి సంపాదించి కూడబెట్టి మేము కడుపు కట్టుకొని తరతరాలుగా సంపద సృష్టిస్తే విద్యుత్ శాఖలో నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల ఆస్తులను ఈరోజు వాళ్ళు తనఖా పెట్టి అప్పులు తెచ్చి ఇంకా మా మీద ఆరోపణ చేసి గత పాలకులు గత పాలకులు అని ఇంకా ఎన్ని సంవత్సరాలు ఈ రకమైన చర్చతోని ప్రజల్ని మభ్యపెడతారు అధ్యక్ష. మూడవది, దాదాపుగా వీళ్ళ లెక్కల ప్రకారం కానీ ప్రభుత్వ అధికారులు ఇచ్చిన లెక్కల ప్రకారము ఇప్పటి వరకు తొమ్మిది బడ్జెట్లు లెక్కేస్తే పద్నాలుగు అంచనా బడ్జెట్ ఎస్టిమేట్స్ వచ్చేసి పద్నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్లు, ఖర్చు పెట్టింది పన్నెండు లక్షల ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు. ఇంకా ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ది ఫైనాన్షియల్ ఇయర్ పూర్తి కాలేదు, దాదాపుగా ఇప్పటికీ అందులో ఒక లక్ష నలభై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టారు. మొత్తం కలిపి పదమూడు లక్షల డెబ్బై రెండు వేల కోట్లు ఈ ప్రభుత్వము పది సంవత్సరాలల్లా, గత ప్రభుత్వము పది సంవత్సరాలల్లా ఖర్చు పెట్టింది. ఇంత ఖర్చు పదమూడు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన గత ప్రభుత్వం మీ ద్వారా సూటిగా అడుగుతున్నా, పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రాలేదు, దళితులకు ఇస్తన్న మూడెకరాల భూమి ఇవ్వలేదు, పేద పిల్లలకు కార్పొరేట్ విద్యను అందించాలని ఫీజు రియంబర్స్మెంట్ ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తే నాలుగు వేల పైచిలకు కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో ప్రభుత్వం నుంచి ఆర్థికంగా నిధులు విడుదల కాకపోవడంతో ఈరోజు ఆసుపత్రులు చనిపోయే ముందల ఉన్న పేషెంట్లను తీసుకెళ్లిన రాజీవ్ ఆరోగ్యశ్రీ నిధులు విడుదల చేయని పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు. ఈరోజు ఎస్సీ ఎస్టీ ఓబీసీ హాస్టళ్లలో వంటలు వండే వాళ్లకు ఈరోజు ఇవ్వలేని పరి జీతభత్యాలు కానీ వాళ్ళ ఖర్చులు ఇవ్వలేని పరిస్థితి. మధ్యాహ్న భోజనం వండే కార్మికులకు వాళ్ళ జీతభత్యాలు ఇవ్వలేని పరిస్థితి. అవుట్ సోర్సింగ్ సెక్రటేరియట్లో పనిచేసే అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులకు జీతభత్యాలు ఇవ్వకపోవడం వల్ల కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడే అదే సచివాలయంలో వందలాది మంది అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ వచ్చి నిరసన తెలిపే పరిస్థితి. ట్రిపుల్ IT బాసరలో ఉన్న విద్యార్థులకు సరైన వసతులు, వాళ్లకు సరైన నాణ్యమైన భోజనం అందించకపోవడం వల్ల విద్యార్థులు చచ్చిపోవడమే కాకుండా నెలల తరబడి ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తుంటే ఈ ప్రభుత్వం ముఖం చాటేసింది తప్ప ఏ సందర్భంలో కూడా మేము ఉన్నాము అని చెప్పలేని పరిస్థితి. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత నుంచి ఈ ప్రభుత్వము జీతభత్యాలు ఇవ్వలేని పరిస్థితికి వచ్చింది. అదే మీ పెద్ద కొడుకును నేను కేసీఆరే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేదోళ్లకు పెద్దోళ్లకు ఆసరా పెన్షన్ వచ్చే వాళ్లకు పెద్ద కొడుకును అన్నాడు. ఈరోజు రెండు నెలలు మూడు నెలలు ఆలస్యంగా కూడా కొన్నిసార్లు వాళ్ళ పెన్షన్ పేదవాళ్ళకి ఇచ్చే పరిస్థితి, ఆర్థిక దివాలా ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఆ దిశగా వారు నడిపించిండ్రు. ఈరోజు జిహెచ్ఎంసి గ్రేటర్ హైదరాబాదులో కాంగ్రెస్ పార్టీ సృష్టించిన ఔటర్ రింగ్ రోడ్ నూట యాభై తొమ్మిది కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డును ఆనాడు కష్టపడి ఆరు వేల ఐదు వందల కోట్లతోని ఆరు వేల ఎకరాల భూసేకరణతోని ఒక అద్భుతాన్ని కొన్ని లక్షల కోట్ల రూపాయల ఆస్తిని మేము సృష్టిస్తే ఏడు వేల మూడు వందల కోట్లకు ఈ ప్రబుద్ధులు తెగ నమ్ముకొని బంగారు గుడ్డు పెట్టే బాతును ఒకటేసారి కోసుకొని తిన్నారు అధ్యక్ష. ఇట్లాంటి ఇట్లాంటి మన ఎన్నికల కంటే ముందు డిసెంబర్ తర్వాత జనవరి తర్వాత పిలవాల్సిన వైన్ షాప్ల టెండర్లు నాలుగు నెలల ముందు పిలిచి అప్లికేషన్కు యాభై వేల రూపాయలు వసూలు చేసి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పేదోళ్ల సొమ్ము కొల్లగొట్టిర్రు అధ్యక్ష. సో ఇవాళ నాలుగు నెలల ముందే ఇట్లాంటి పాపాలకు పాల్పడి ఉన్నదంతా తెగ నమ్ముకొని వచ్చేవాడు కనీసం నిలదొక్కు కాడుకోనికో నిలదొక్కుకోవడానికో గౌరవంగా బ్రతకడానికో ఉపయోగం లేకుండా రాష్ట్రాన్ని ఆర్థిక విధ్వంసం చేసి ఇంత నిర్వాకం చేసిన మేము సంవయనంతో జాగ్రత్తగా బాధ్యతాయుతంగా ఈ వాస్తవాలను ప్రజలకు చెప్పడం ద్వారా ఎట్లా మనం ముందుకెళ్దాము, ఇప్పటికైనా మీ ఆలోచన మార్పు రావాలి, మీ విధానం వల్ల తెలంగాణ ప్రజలకు మేలు జరగాలి, మీరు సహకరించండి అని మేమంటుంటే పద్నాలుగు లక్షల కోట్లు మేము దిగమింగినాం, మీరేం చేసిండ్రని మమ్మల్ని అడుగుతారు. ఏం చేసినామో ఉప ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పిర్రు. మీరు ఎన్నికలలో ఇచ్చిన హామీలలో ఇంకా మాట్లాడాల్సి వస్తే ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాల నీళ్ళు ఇస్తామన్నారు అధ్యక్ష. ఏ నియోజకవర్గమైనా వెళ్దాం పదా, ప్రతి నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రి కడతామన్నారు, ప్రతి మండలంలో ముప్పై పడకల ఆసుపత్రి నిర్మిస్తామన్నారు అధ్యక్ష. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య అన్నారు అధ్యక్ష. మైనారిటీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ అన్నారు, గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తామన్నారు. ఇక ఇంటికో ఉద్యోగం గురించి నేను చెప్పాల్సిన పని లేదు. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు ఇదే సభలో మేము అక్కడుండి మేము చిన్నారెడ్డి గారు మేమందరం ప్రశ్న అడిగితే మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఇక్కడనే నిలబడి మొట్టమొదటి శాసనసభ సమావేశంలో రాష్ట్ర విభజన సందర్భంగా ఒక లక్ష ఏడు వేల పైచిలకు ఉద్యోగ ఖాళీలు వచ్చినాయి. ఇంకొక సంవత్సరం లోపల పరిపాలనా సౌలభ్యం కోసం ఇంకొక యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేసుకోవాలి. సంవత్సరం తిరిగే వరకు లక్షా యాభై వేల ఉద్యోగాలను భర్తీ చేస్తాను ఇక్కడి నుంచి ఆనాడు చంద్రశేఖరరావు గారు అన్నారు. వీరే నియమించిన P R C committee chairman Biswal I A S officer గారు ఏం నివేదిక ఇచ్చిండ్రు? ఒక లక్ష తొంభై ఒక్క వేల మూడు వందల డెబ్బై ఎనిమిది ఉద్యోగ ఖాళీలు ఉన్నాయని రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో వారు నివేదిక ఇచ్చిండ్రు. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు ఒక లక్ష ఏడు వేల పైచిలకు ఉద్యోగ ఖాళీలు ఉంటే ఐదు సంవత్సరాల ప్రయాణం తర్వాత ఆరవ సంవత్సరము ఒక లక్ష తొంభై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయని మీరు నియమించిన పిఆర్సీ చైర్మన్ బిస్వాల్ గారు ఇచ్చిన కమిటీతోని ఈరోజు నివేదిక వచ్చిందంటే మీరు వచ్చినాక కొత్త ఉద్యోగాలు నియమించినరా, ఉన్న వాళ్ళ ఉద్యోగాలు ఊడిపోయినాయా? ఇట్లాంటి విషయాల మీద ఇన్ని తప్పులు చేసి రాష్ట్రాన్ని మొత్తం ఎందుకు పనికిరాని మొత్తం దివాలా తీయించి చేసిండ్రు, బాగుంది. సరే, వాళ్ళు ఏమంటారు? అయ్యా మేము లోపభూయిష్టంగా పరిపాలన చేసినాం, మీరు ఎవరికి చెప్పకూరి, మా సిగ్గు పోతుంది అంటారు. వాళ్ళ సిగ్గు పోతుంది నిజాలు చెప్తే బాగానే ఉంది అధ్యక్ష, ఊరుకుంటే మన ప్రాణం పోయేటట్టు ఉంది కదా అధ్యక్ష. వాళ్ళ సిగ్గును కాపాడాలనా, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ప్రాణాలు కాపాడాలనా, వాళ్ళ ఆస్తులను వాళ్ళ హక్కులను కాపాడాలనా? ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో విషయాలు ఉన్నాయి. కాబట్టి మీ ద్వారా నా సూచన మిత్రుడికి, బేసిజాలకు పోకండి, ఇంటికాడ ఆయన ఉండి టీవీ కంటిన్యూస్గా చూస్తాడు, వెళ్తే మీకు ఇబ్బంది ఉంటుంది, కొంత వివరణ చెప్పుకోలేరు, మీ సమస్య మేము కూడా అర్థం చేసుకుంటాము. కాకపోతే ఈ ప్రభుత్వంలో వెట్టి చాకిరికి విముక్తి కలిగించినము కాబట్టి మీరు స్వేచ్ఛగా ఉండండి. వెట్టి చాకిరి ఆనాడు కాంగ్రెస్ నిధి నిషేధించింది, ఈరోజు మళ్ళీ తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో వెట్టి చాకిరి నిషేధించినము. స్వేచ్ఛగా ఇప్పటికైనా నిజాలు ఒప్పుకొని ముందుకు రావాల్సిందిగా మా మిత్రులకు నేను సూచన చేస్తున్నా సార్.
బీజేపీ.
తొ- తొ- తొందరగా ముగియాలి, తొ- తొందరగా ముగియాలి.
అధ్యక్ష ఒక్క విషయం సార్, సార్ స్పీకర్ సార్, ఒక్క విషయం దయచేసి మీరు ఆలోచించండి. నేను ఉదయం మాట్లాడుతుంటే తొమ్మిది మంది ముఖ్యమంత్రి గారితో సహా తొమ్మిది మంది మంత్రులు లేచి మాట్లాడితే నన్ను ఎంత డిస్టర్బెన్స్ అధ్యక్ష. అంటే బేసికల్లీ మీరు ఏంటంటే నన్ను మాట్లాడనీయకుండా పదే పదే అడ్డుపడే ప్రయత్నం.
మా మా
ఇప్పుడు కూడా నేను మాట్లాడుతూ ఉంటే రెండు సార్లు ముఖ్యమంత్రి గారు లేస్తారు, రెండు సార్లు ఉప ముఖ్యమంత్రి లేస్తారు. అంటే మీరేంటంటే ఒక స్ట్రాటజిక్గా అధిక ప్రతిపక్షాన్ని మాట్లాడనీయొద్దని పదే పదే నేను లేవంగానే ఒక మంత్రి గారు లేస్తారు, ఆయనకు పది నిమిషాలు ఇస్తారు, లేవంగానే ఇంకో మంత్రి గారు లేస్తారు, ఒక పది నిమిషాలు ఇస్తారు. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష.
హ- హరీష్ రావు గారు తొమ్మిది మంది మాట్లాడినా మీరు రెండు గంటల పది నిమిషాలు మాట్లాడింది.
Let me ఎక్కడ సార్ మీరు సభ రికార్డులు బయట పెట్టండి అధ్యక్ష. ఎనిమిది మంది ఉన్న వాళ్ళకి ఎంత టైం ఇచ్చిండ్రు, ఏడుగురు ఉన్న వాళ్ళకి ఎంత ఇచ్చిండ్రు, ఒకరు ఉన్న వాళ్ళకి ఎంత ఇచ్చిండ్రు, ముప్పై తొమ్మిది మంది ఉన్న వాళ్ళకి ఎంత ఇచ్చిండ్రు, మమ్మల్ని ఎన్నిసార్లు డిస్టర్బ్ చేసిండ్రో పెట్టండి అధ్యక్ష. Please let me let me see clarification అధ్యక్ష.
Clarification two మినిట్స్లో.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి అట్లా టూ మినిట్స్ అనకండి సార్. ముఖ్యమంత్రి గారు పావు గంట మా మీద ఇష్టం ఉన్నట్టు స్వీపింగ్ రిమార్క్స్ చేయొచ్చు, భట్టి గారు ఇష్టం ఉన్నట్టు మాట్లాడొచ్చు, మా మా గొంతు ఎందుకు నొక్కుతారు సార్ మీరు అధ్యక్ష?
వారు వా- వారు వారు లీడర్ ఆఫ్ the house. Harish Rao గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, వారు leader of the house.
గౌరవనీయులు గౌరవనీయులు
K C R గారు వస్తే వారికి కూడా టైం ఎంత అంత టైం ఇస్తాము.
అట్లా స్వీపింగ్ రిమార్క్స్ చేయొద్దండి.
కానీ మీ మీరు ఆ విధంగా అనుడు మంచిది కాదు, మంచి పద్ధతి కాదు.
No no I'm talking on my behalf of my party. మా పార్టీ పక్షాన నేను మాట్లాడినప్పుడు మాకు ఇవ్వాలి
మ- మాట్లాడు మాట్లాడండి, క్లారిఫికేషనే మాట్లాడండి
అధ్యక్ష. ఇవాళ గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పొద్దు నుంచి చూస్తున్నా, నిన్న మొన్న కూడా చూసిన సభలో ఆయన ఇంకా సభానాయకుడిగా కాకుండా ఓ ప్రతిపక్షంలో మాట్లాడినట్టు, గాంధీ భవన్లో పిసిసి అధ్యక్షుడిగా మాట్లాడినట్టు మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష.
ప్లీజ్. ప్లీజ్ హరీష్ రావు గారు, క్లారిఫికేషన్
ఎందుకంటే ఈ సర్కాస్టిక్గా సర్కాస్టిక్గా మాట్లాడు ఆయన మానేసి విషయం మీద మాట్లాడితే మేము ఎంతసేపు అయినా మాట్లాడతాం.
క్లారిఫికేషన్ క్లారిఫికేషన్ ఇవ్వండి.
పదే పదే మా మీద సర్కాస్టిక్ కామెంట్లు మానేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. నిజంగా వాళ్ళు మంచిగా చేస్తే మేము సహకరిస్తాం, వాళ్ళ మేనిఫెస్టో అమలు చేయమనండి, మేము సంపూర్ణంగా సహకరిస్తాం. వాళ్ళు మంచి పనులు చేయమనండి, మేము సహకరిస్తాం. ఇలా కాళేశ్వరం మీద మళ్ళీ వారు మాట్లాడుతూ వారు ఈరోజు మేము అన్నదేంటి అధ్యక్ష, మేము ఆ రోజు అన్నది కాళేశ్వరం మీద ఎనభై ఎనభై మూడు వేల కోట్ల రూపాయలు అప్పైతే వీళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ గారు లక్ష కోట్ల అవినీతి జరిగిందని తప్పుదో పట్టించిండ్రు అని చెప్పి మేము మాట్లాడినాం. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు మళ్ళీ అదే విషయాన్ని ఆయన చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అధ్యక్ష. ఇప్పుడు వారు కూడా ఏం చేసిండ్రు, నాకు తెలిసి సెకండ్ టీఎంసీది కూడా ఇంట్లో కాళేశ్వరంలో సెకండ్ టీఎంసీది కూడా కలిపి తొంభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అయిందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయినా లక్ష కోట్లు కాలే కదా అధ్యక్ష. అంటే మేం చెప్పిందే నిజం. ఇవాళ ఈ సభను రాష్ట్ర ప్రజల్ని తప్పుదో పట్టించింది కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఇవాళ మరొకసారి వారే చెప్పకనే చెప్పినారు. ధన్యవాదాలు అధ్యక్ష. రెండో విషయం, విద్యుత్ సంస్థల విషయంలో మేమేదో అప్పులు తెచ్చినామని ముఖ్యమంత్రి గారు చెప్పారు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఈ రాష్ట్రాన్ని మాకు అప్పజెప్పినాడు విద్యుత్ సంస్థల ఆస్తుల విలువ నలభై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలైతే ఈ రోజు మేము క్రియేట్ చేసిన ఆస్తుల విలువ లక్షా ముప్పై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల ఆస్తుల విలువతో ఇవాళ మేము వాళ్ళకి అప్పగించాం అధ్యక్ష. చివరిగా అధ్యక్ష, ఆర్టీసీ విషయంలో ఆర్టీసీ కొత్త బస్సులు కొనుక్కోవడానికో సంస్థను బలోపేతం చేయడానికి మేము గ్యారంటీ ఇచ్చినామే తప్ప ఆ డబ్బులు ఏదో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళే. నేను మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్న అధ్యక్ష, ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ మేము నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష. ఆ రోజు దయచేసి ఆ date date of appointment decide చేసి కొత్త సంవత్సరంలో ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగులుగా వేతనం ఇవ్వాలని మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఏ అంశంలోనైనా ఇలా భట్టి గారు చెప్పిన దాంట్లోనైనా ఇతర విషయాల్లోనైనా మేము చివరిగా ప్రభుత్వానికి చేసే అప్పీల్ ఒకటే అధ్యక్ష. ఇవాళ మేము ఏంటంటే మీరు విషయాలు చెప్పొద్దనిలే, మీరు ఏ విషయమైనా చెప్పండి, ఎన్ని వైట్ పేపర్లైనా పెట్టండి, ఎన్ని రోజులు చర్చ పెట్టినా మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మంచి పని చేస్తే సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మేము చెప్పే ప్రయత్నం ఏంటంటే అధ్యక్ష, ఇవాళ మనకు ముఖ్యంగా పదవుల కంటే కూడా ఈ వ్యవస్థలు అనేటువంటివి ముఖ్యం, రాజకీయాల కంటే రాష్ట్రం ముఖ్యం, ప్రజల ప్రయోజనాలు ముఖ్యం, రాష్ట్ర భవిష్యత్తును దెబ్బతీసే విధంగా మీరు
మహేశ్వర్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు,
Thank you అధ్యక్ష.
క్లారిఫికేషన్స్ అంటే నేను ఎంత ఎంత సమయం అంటే అంత సమయం ఇస్తాను.
అధ్యక్ష, ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు వారి
మహేశ్వర్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు.
ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు శ్వేతపత్రం ఈరోజు వైట్ పేపర్ రిలీజ్ అయితే చేశారో, సరే దాని మీద వారు ఏ రకంగా డిఫెండ్ చేసుకున్నప్పటికీ కూడా ఈరోజు శ్వేతపత్రం ఇవ్వాల్సి ఉండనా లేదా అనేది లోతుకు వెళ్లకుండా ఇప్పుడు ఒకసారి ఆల్రెడీ అది టేబుల్ అయింది కాబట్టి దాని మీద ఇంకా చర్చ అవసరం లేదు అధ్యక్ష. ఏ రకంగా మనం ముందుకు వెళ్ళాలనే అంశం చాలా ముఖ్యమైనది. ఈరోజు రాష్ట్రం పూర్తిగా ధ్వంసమైందనే దానికి అది నిజం అధ్యక్ష, అది పూర్తిగా ఎవరైనా సరే ఒప్పుకోవాల్సినటువంటి వాస్తవం అధ్యక్ష. అది ఈ
షార్ట్ బ్రేక్ తీసుకుందాం.